శిశు వికాసము పెడగాజి ఈ సబ్జెక్ట్ నుంచి Tet మరియు డిఎస్సిలో ఫిఫ్టీన్ మార్క్స్ వరకు వస్తాయి. ఈరోజు మనము శిశు వికాసం పెడగాజీలో బుద్ధిమాంద్యులు, మానసిక వైకల్యం కలవారు, దీని నుంచి బిట్స్ చూద్దాము. ఫస్ట్, పీడబ్ల్యూడి యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారము మానసిక వైకల్యం అనగా ఒక వ్యక్తి మానసిక ఎదుగుదలను స్తంభింపచేసి వయసుకు తగ్గ తెలివి లేని లక్షణమును ప్రదర్శింపచేసే స్థితి. నెక్స్ట్, పీడబ్ల్యూడి యాక్ట్ అనగా పర్సన్స్ విత్ డిజబిలిటీ యాక్ట్, వికలాంగుల చట్టము. పీడబ్ల్యూడి యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు అమల్లోకి వచ్చినది జనవరి ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరు. ఎవరి ప్రజ్ఞాలబ్ధి అయితే డెబ్బై కంటే తక్కువ ఉంటుందో వారే బుద్ధిమాంద్యులు. బుద్ధిమాంద్యుల క్రియాశీల వర్గీకరణ, functional classifications, American Association of Mental Deficiency వారి వర్గీకరణ. ఈ వర్గీకరణను నాలుగు విధాలుగా విభజించటం జరిగింది. ఫస్ట్ వన్, తక్కువ మానసిక వైకల్యులు, మైల్డ్ మెంటల్ రిటార్డెడ్, ప్రజ్ఞాలబ్ధి యాభై నుంచి అరవై తొమ్మిది వరకు. మితస్థ మిత మానసిక వైకల్యులు, మోడరేట్ మెంటల్ రిటార్డెడ్, ప్రజ్ఞాలబ్ధి ముప్పై ఐదు నుంచి నలభై తొమ్మిది. తీవ్ర మానసిక వైకల్యులు, సెవరల్ మెంటల్ రిటార్డెడ్, ప్రజ్ఞాలబ్ధి ఇరవై ఒకటి నుంచి ముప్పై నాలుగు వరకు. అతి తీవ్ర సంపూర్ణ మానసిక వైకల్యులు, ప్రొఫౌండ్ మెంటల్ రిటార్డెడ్, ప్రజ్ఞాలబ్ధి ఇరవై కన్నా తక్కువ. బుద్ధిమాంద్యుల ప్రజ్ఞాలబ్ధి ఆధారంగా విద్యాపరమైన వర్గీకరణ. ఇరవై ఐదు లోపు ప్రజ్ఞాలబ్ధి కలిగిన వారు రక్షణ స్థాయి బుద్ధిమాంద్యులు, తీవ్ర, అతి తీవ్ర బుద్ధిమాంద్యత. ముప్పై నుంచి నలభై తొమ్మిది లోపు ప్రజ్ఞాలబ్ధి కలిగిన వారు శిక్షణ స్థాయి బుద్ధిమాంద్యులు, మిత బుద్ధిమాంద్యత టిఎంఆర్. యాభై నుంచి అరవై తొమ్మిది లోపు ప్రజ్ఞాలబ్ధి కలిగిన వారు అభ్యసన స్థాయి, ప్రాథమిక విద్యాస్థాయి బుద్ధిమాంద్యులు, స్వల్ప బుద్ధిమాంద్యత ఎల్ఎంఆర్. బుద్ధిమాంద్యత వరుస క్రమము: స్వల్ప, మిత, తీవ్రమైన, అతి తీవ్రమైన బుద్ధిమాంద్యత. టిఎంఆర్ అనగా ట్రైనబుల్ మెంటల్లీ రిటార్డెడ్ అని అర్థము, అనగా శిక్షణ ఇవ్వగల బుద్ధిమాంద్యత. ఎల్ఎంఆర్ అనగా లెర్నబుల్ మెంటల్లీ రిటార్డెడ్ అని అర్థము, అనగా అభ్యసించగల బుద్ధిమాంద్యత. నోట్: చాలా నివేదికలు టిఎంఆర్ల ప్రజ్ఞాలబ్ధి ఇరవై ఐదు నుంచి యాభై యాభైగా మరియు ఎల్ఎంఆర్ల ప్రజ్ఞాలబ్ధిని యాభై నుంచి డెబ్బైగా తెలియజేశాయి. బుద్ధిమాంద్యత, మానసిక వైకల్యం కలుగుటకు కారణములు: Down syndrome, next phenyl keto ketonuria, next cretinism.
నెక్స్ట్ క్రెనియల్ అనోమలస్. ఇది మరలా మూడు రకాలుగా విభజించారు. First one microcephaly, next macrocephaly, next hydrocephaly. వ్యక్తిలో ఉండవలసిన నలభై ఆరు క్రోమోజోమ్ల కంటే ఒక క్రోమోజోము ఇరవై ఒకటవ జతలో అధికంగా ఉండుట వలన బుద్ధిమాంద్యత ఏర్పడితే అది డౌన్ సిండ్రోమ్ అంటారు. డౌన్ సిండ్రోమ్ వలన బుద్ధిమాంద్యతతో పాటు శిశువుకు చిన్న కాళ్ళు, చిన్న చేతులు, చిన్న తల ఏర్పడుతుంది. లేటు వయసులో గర్భం దాల్చిన స్త్రీలకు జన్మించే శిశువులలో ఇది రావటానికి అవకాశం ఉంది. ఫినైల్ ఎలనైన్ అనే ఎమినో యాసిడ్ లోపం వల్ల మెదడు వికాసం జరగక బుద్ధిమాంద్యత ఏర్పడితే అది ఫినైల్ క్విటోనూరియా అంటారు. థైరాయిడ్ గ్రంథి విడుదల చేసే థైరాక్సిన్ లోపం వలన మెదడు వికాసం దెబ్బతిని బుద్ధిమాంద్యత ఏర్పడితే అది క్రెటినిజం. పుర్రె నిర్మాణంలో లోపాల వల్ల మానసిక వైకల్యం ఏర్పడితే అది క్రేనియల్ అనోమలస్. చిన్న పుర్రె కలిగి ఉండి మెదడు ఎదగకపోతే తద్వారా కలిగే మానసిక వైకల్యము మైక్రోసెఫలీ. పెద్ద అటిక లాంటి పుర్రె కలిగి ఉండటం వల్ల మెదడు నిర్మాణం సరిగా జరగకపోతే తద్వారా కలిగే మానసిక వైకల్యమును మ్యాక్రోసెఫలీ అంటారు. తలలో నీరు చేరి పెద్దగా ఉండటం వల్ల మానసిక వైకల్యం సంభవిస్తే అది హైడ్రోసెఫలీ. బుద్ధిమాంద్యత గల పిల్లలకు మానసిక వికాసం కలిగించడానికి నిపుణులు ఏర్పాటు చేసే కార్యక్రమాలు ప్రమేయ కార్యక్రమాలు. బుద్ధిమాంద్యులు మానసిక వికాసం కలిగించు ప్రమేయ కార్యక్రమములో ముఖ్యమైనది కార్య విశ్లేషణ. బోధించవలసిన అంశాలను చిన్న చిన్న భాగాలుగా విడగొట్టాలి. వాటిని ఒక వరుస క్రమంలో ఏర్పాటు చేసి ఒక్కొక్కటిగా బోధించే పద్ధతిని కార్య విశ్లేషణ అంటారు. మెకర్ది.